హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లలకు మా ఆయనకి మా పెళ్ళిళ్ళకి వెళ్ళి వర్షం పడింది, తడిసి జలుబు లేసింది. మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి వస్తుంటే జలుబు లేసింది తడిసి, ఇంకా వాళ్ళకు బాగా జలుబు దగ్గు లేసింది ఫ్రెండ్స్. ఎన్ని టానిక్లు ఎన్ని మందులు వేసినా కానీ తగ్గట్లేదు. వర్షం అయితే పడుతూనే ఉంది. ఇప్పుడు ఏంటంటే మా ఆయన ఉన్నాడు, జెండు బామ్ వేసి నీళ్ళల్లో వేసి పెడితే ఆవిరి పోతుంది, ఆ ముక్కులలో పోయి జలుబు ఎంత పోతుందని చెప్పిండు. అందుకని నేనైతే వాళ్ళకు పట్టియటానికి నీళ్ళు వేడి నీళ్ళు కాబట్టి పసుపు జెండు బామ్ వేసి పెట్టిన. ఇప్పుడు వాళ్ళు ఆవిరి పట్టుకుంటారు ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, వేడి నీళ్ళు బాగా కాగబెట్టి అందులో ఒక స్పూన్ పసుపు వేసి జెండు బామ్ వేసుకుంటే బాగా ఇది పొగ అనేది ముక్కులో లేకపోతే బాగుంటుంది ఆవిరి. ఇదిగా ఫ్రెండ్స్, ఆవిరైతే ఇప్పుడు వేడి నీళ్ళు కాబెట్టానని చెప్పా కదా, దాంట్లో జెండు బామ్ పసుపు వేసుకొని దానికి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇదిగో ఇలా బొంత అయితే బొంత కానీ ఇట్లా వేసుకొని దుప్పటి, అదే దుప్పటి కానీ వేసుకొని చూడండి,
దుప్పటి మొత్తం అందరికి
అందరు చూడండి, మనము ముఖం అనేది దాని దగ్గర పెడితే దాని ఆవిరి అనేది మనకు ముక్కులో లేకపోతే ఫ్రెండ్స్, అప్పుడు జలుబు అనేది
దగ్గరికి పడుకో. జలుబు ఒకటే ప్రతి ఒక్కళ్ళకు
ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు వీళ్ళకి ఎన్ని టానిక్లు వేసినా అస్సలు తగ్గనే తగ్గట్లేదు ఫ్రెండ్స్. అందుకే ఇదిగో ఇది పెద్దల కాలంలో వాళ్ళు ఇలా చేసేవాళ్ళంట, అది బాగా పనిచేస్తుందంట
మంజు రా మంజు.
అనుకుంటుంది నీకు.
నీళ్ళల్లో వేసుకొని. వంగరి వంగరి
అబ్బా
అందరికీ లేసింది ఫ్రెండ్స్ జలుబు, వరుసగా లేసింది జలుబు. జ్వరం కూడా వచ్చింది. జ్వరం అయితే తగ్గింది కానీ జలుబు మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఎందుకంటే వాన పడుతూనే ఉంది ఫ్రెండ్స్, ఇదిగో పడుతూనే ఉంది ఇప్పుడు కూడా. పెట్టేమా నువ్వు పెట్టు, జరుగు ముందుకు జరుగు. ఖచ్చితంగా జలుబు అయితే తగ్గిద్ది ఫ్రెండ్స్.
పీల్చుకో.
ఎందుకంటే వీళ్ళు అప్పట్లో ఇలా జేజళ్ళు వాళ్ళ నాయనమ్మళ్ళు అమ్మమ్మళ్ళు ఇలా చేసేవాళ్ళంట మా ఆయనకు. అందుకే నేను చెప్తే నేను కూడా నీళ్ళు కాబట్టి పసుపు జెండు బామ్ అయితే వేసి ఆవిరి పట్టించిన. ఇప్పుడైతే ఆవిరి పడుతుర్రు, జలుబు అయితే తగ్గిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఫేస్లు చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. చెమటగా ఆరిపోద్ది ఫ్రెండ్స్ వేడికి. ఏదో ఒకసారి మీ ఫేసులు చూపియండి అయ్యా.
అబ్బా కొంచెం రిలీఫ్ ఉందమ్మా ఇప్పుడు.
ఎట్టింది?
ఈ ఈ మధ్య అసలు చాలా చాలా తల దిమ్ముగా అసలు మాట్లాడడానికి, ఇప్పుడు నేను మాట్లాడడానికి కూడా ఎంత ఇబ్బంది పడుతున్నాను, వాయిస్ అసలు మొత్తం మారిపోయింది, చాలా ఇబ్బందిగా ఉంది.
బాగా ఫుల్గా లేచింది ఫ్రెండ్స్ జలుబు.
అందుకే ఈ విధంగా చేస్తే కొంచెం రిలీఫ్ అన్న వస్తుందన్న ఉద్దేశంతో చేయమని చెప్పా, చేస్తున్నా.
పెట్టుమా పెట్టు, ముఖం దగ్గరికి పెట్టు అంతే, అట్టను బిచ్చుకో.
అట్ట అట్ట పీల్చుకుంటే పోతా వంగు.
దుప్పటేసుకొని సందు లేకుండా వేసుకోవాలి.
ఆవిరి అనేది బయటికి పోద్ది ఫ్రెండ్స్, అందుకే దుప్పట వేసుకుంటారు. అప్పుడు బిర్రగా ఉంటుంది ఫేస్కు, మొక్కులు లేకపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకు కానీ మీకు కానీ జలుబులు వేస్తే ఖచ్చితంగా ఇలా వేడి నీళ్ళు కాబెట్టుకొని పసుపు దాంట్లో కొంచెం జెండు బామ్ వేసుకొని బాగా కలిదిప్పి బాగా వేడి చేసుకొని బాగా పొర్లిచ్చేటప్పుడు దాని మీద మూత పెట్టేసేయండి. అప్పుడు మనం ఫేస్ దగ్గర తీసుకునే చూసి ఆ మూత తీసి మనం ముసుగేసుకొని ముఖం పెట్టినట్టయితే ఆవిరి అనేది మన ముక్కుకు తలకు అంతలకు బట్టి జలుబు అనేది తొందరగా తగ్గిపోద్ది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.
బాయ్.